అందరికీ నమస్కారం అండి. ఫిబ్రవరి ఎయిత్ నాడు చాలా పవిత్రమైన రోజు. మాఘమాసంలో వచ్చే ఏకాదశి, అది కూడా శనివారం వస్తుంది కాబట్టి వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఆ రోజు నాడు చందనపు దీపం పెట్టుకుంటే చాలా మంచిది. బియ్యం బియ్యం పిండి తీసుకొని కొంచెం బెల్లం వేసుకొని, గంధం వేసుకొని, పచ్చిపాలతో కలుపుకోవాలి. ఆవు ఆవు పాలు వేసుకొని, అలాగే ఆవు నెయ్యి కొంచెం వేసుకొని కలుపుకొని ముద్దలా చేసుకోవాలి. పిండి ప్రమిదలా చేసుకోవాలి. అలాగే బొట్లతో అలంకరించుకొని పూలతో అలంకరించుకోవాలి. మనము ఇది చేస్తున్నప్పుడల్లా ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ అని చదువుతూనే ఉండాలి మంత్రము. అంటే మన కాన్సన్ట్రేషన్ అక్కడ ఉందని తెలుస్తుంది. అలాగే ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో ఐదు తమలపాకులు పెట్టుకొని ఆ ప్రమే మనం చేసిన పిండి దీపాన్ని అయితే పెట్టుకోవాలి. పూలతో అలంకరించుకోవాలి. నూనె నువ్వుల నూనెతోనే పెట్టుకోవాలి. ఏడు ఒత్తులు వేసుకొని పెట్టుకోవాలి. ధూపం దీపం నైవేద్యం సమర్పయామి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to my channel. మళ్ళీ ఈ పిండి ప్రమిదను ఏం చేయాలంటే కొంచెం వాటర్లో కలిపి చెట్లలోకి వేస్తే చాలా మంచిది.